డాక్టర్ గారు, ఓజోన్ థెరపీ అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుందో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అవునండి.
హ్మ్.
So it's acts as an antioxidant also. అంటే అంటే ఇప్పుడు మనము ఈ నిద్రలేమికని లేకపోతే ఇర్రెగ్యులర్ లైఫ్ స్టైల్కి ఏదైతే గురి అవుతూ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అన్నది ఉంటుందో అది తగ్గడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రక్త ప్రసరణ పెరగడానికి హెల్ప్ చేస్తుంది, ఇంప్రూవ్ బ్లడ్ సర్క్యులేషన్ అనమాట. సో ఇప్పుడు Heart problems ఉన్న వాళ్ళకి are hyper tension ఉంటుంది. హైపర్ టెన్షన్లో ప్రాబ్లం ఏంటి, మెయిన్గా ఈ బ్లడ్ వెజల్స్ మనం స్ట్రా లాగా ఉండడం అనమాట. సో వాటిలో ఉండే థిన్ ఎపిథీలియం లేయర్ అనేది ఎప్పుడైతే బ్రేక్ డౌన్ కావడం మొదలవుతుందో, ఆ థిక్నెస్ పెరుగుతూ ఇదవుతుందో, సో దానివల్ల మనకు హైపర్ టెన్షన్ పెరుగుతుంది.
హ్మ్.
సో ఓజోన్ థెరపీ ఎప్పుడైతే తీసుకుంటామో ఆ ఎపిథీలియం స్ట్రక్చర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో వాటి ఎలాస్టిసిటీ పెరగడం ద్వారా ఆటోమేటిక్గా బీపీ అనేది కూడా తగ్గుతుంది అనమాట. అలాగే Heart problems అంటే స్ట్రోక్ తర్వాత కానీ, లేకపోతే చెస్ట్ పెయిన్ ఉన్న వాళ్ళకి యాంజీ ఏదైతే అంటామో, సో వాళ్ళకి కూడా ఓజోన్ థెరపీ రెగ్యులర్గా కొన్ని సిట్టింగ్స్ తీసుకోవడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అన్నది వస్తుంది.
ఓకే. హ్మ్.
సో అలాగే ఇంకా చెప్పాలి అంటే టిష్యూస్కి ఇప్పుడు నేను చెప్పినట్లు వూండ్స్ ఏమైనా ఉన్నా కూడా వాటికి బాగా తగ్గడానికి.
ఓకే. హ్మ్.
తర్వాత యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఓవరాల్గా వాపు ఆర్ వాతం అంటారు కదా, మనకు మామూలుగా చాలాసార్లు వాపులు ఉన్నాయి, శరీరం అంతా వాస్ వాస్తూ ఉంది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో ఆ వాపు ఎక్కడున్నా కూడా బాగా తగ్గిస్తుంది. అది మామూలుగా బ్లడ్ సెల్స్లో కావచ్చు, చర్మంలో కావచ్చు, లేకపోతే ఏ దీంట్లో ఏ ఏరియాలో వాపు ఉన్నా కూడా దాన్ని తగ్గించడానికి వాడచ్చు.
ఓకే. ఓకే.
ఓకే, ఇంకా తర్వాత జర్మిసైడల్గా అంటే it's an anti bacterial, అంటే బ్యాక్టీరియాని చంపడానికి, వైరస్ని చంపడానికి, క్రిములు ఏమైనా ఉన్నా చంపడానికి వాటికి కూడా బాగా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
సో అంటే లోపల మనకి ఇంటెస్టైన్స్లో ఏదైనా బ్యాక్టీరియల్ గ్రోత్ కానివ్వండి, వైరల్ గ్రోత్ కానివ్వండి, మామూలుగా వెంటనే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా యాంటీబయాటిక్ అనేది ఇమీడియట్గా సజెస్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో యాంటీబయాటిక్స్ రాంగ్ అని నేను చెప్పటం లేదు, కానీ రెగ్యులర్గా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మనకు ఫర్దర్ ఇమ్యూనిటీ తగ్గి రెసిస్టెన్స్ అనేది కూడా పెరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏమి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ozone can be used as an anti immunity ఇదనమాట.